Y.C.P హయాంలో జరిగిన అక్రమాలపై శాసనమండలిలో వాడీవేడి చర్చ సాగింది. 2014-19 మధ్య అక్రమాలపైన విచారణ జరిపించాలని Y.C.P నేతలు పట్టుబట్టగా తప్పులు చేసుంటే ఐదేళ్లు ఎందుకు చర్యలు తీసుకోలేదని T.D.P సభ్యులు నిలదీశారు. గత ఐదేళ్లలోనే దేశంలో ఎక్కడా లేని విధంగా అధికార దుర్వినియోగం జరిగిందన్న మంత్రులు ప్రతి ఒక్కటి నిగ్గు తేలుస్తామని స్పష్టం చేశారు. Y.C.P సభ్యులు సభ నుంచి వాకౌట్ చేశారు.
శాసనమండలిలో వివిధ అంశాలపై అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య వాదోపవాదాలు జరిగాయి. కూటమి ప్రభుత్వం 2 లక్షల పింఛన్లు తొలగించిందని Y.C.P సభ్యులు ఆరోపించగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తిప్పికొట్టారు. త్వరలోనే అర్హులందరికీ కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని విపక్ష నేత బొత్స అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చారు. ఆడబిడ్డ నిధి పథకం అమలుకు కొంత వ్యవధి అవసరమని మరో ప్రశ్నకు మంత్రి కొండపల్లి బదులిచ్చారు.
వాళ్ళకు ఓటు వేయలేని ఉద్దేశంతోనే పెన్షన్లు అర్హత చెప్పకుండా తీసేయడము జరుగుతుంది అధ్యక్ష. ఖచ్చితంగా దీని గురించి మంత్రి గారు వివరించాలని కోరుతున్నా అధ్యక్ష.
2019 నుంచి 2024 వరకు సుమారు 24 లక్షల పెన్షన్లు వాళ్ళు తీయడం జరిగింది అధ్యక్ష. దానికి కూడా నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, దాని రికార్డు ఉంది. 1,80,000 మంది కాలం చేసి స్వర్గస్థులు అయ్యారు అధ్యక్ష. దాని నిమిత్తమే వాళ్ళు పెన్షన్ క్యాన్సిల్ అయింది. నిజంగా పెన్షన్ క్యాన్సిల్ అయింది 14,000 మంది. అందులో 10,000 మంది శాశ్వత అంటే పర్మనెంట్ మైగ్రేషన్, వాళ్ళ గ్రామం నుంచి వేరే గ్రామంకి వెళ్ళిపోయిన వాళ్ళు. పైలట్ ప్రాజెక్ట్ అని ఎక్కడ మేము మొదలు పెట్టలేదు. ప్రభుత్వంలో ఇనెలిజిబిలిటీ వాళ్ళకి చాలా రకాలుగా పెన్షన్స్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. సదరన్ సర్టిఫికేట్ మీద కూడా ఒక తప్పుడు అభియోగాలు వేస్తున్నారు అధ్యక్ష. ఈరోజు ప్రభుత్వమే ముందుగా ఇంటిమేట్ చేసి పలానా రోజు మీరు రావాలని తెలియజేయడం చెప్పడం అధ్యక్ష. అపాయింట్మెంట్ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు అధ్యక్ష.
అప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, కొత్త వాళ్ళకి ఇస్తారని తెలియ చెప్పమని సభ్యులు అడుగుతున్నారు అధ్యక్ష. దానికి చెప్తే సరిపోతుంది అధ్యక్ష.
ఎలిజిబిలిటీ వాళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా అప్లికేషన్స్ ఓపెన్ చేసి వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుని ప్రాసెస్ చేయడానికి మేము కార్యాచరణలో ఉన్నాం. డెఫినెట్ గా వెరీ సూన్ దానికి ఆదేశాలు వస్తాయి. Will plan accordingly ప్రజలందరికీ తెలియజేస్తాం.
జగనన్న కాలనీల్లో అవినీతి అక్రమాలపై విచారణలో జాప్యాన్ని అధికార పార్టీ ఎమ్మెల్సీలే ప్రశ్నోత్తరాల్లో లేవనెత్తారు. భీమవరంలో అక్రమాలపై 6 నెలల క్రితం తాను కూడా ఫిర్యాదు చేశానని మండలి చైర్మన్ గుర్తు చేశారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా విచారణ జరుగుతోందని, నివేదిక రాగానే బాధ్యులపై చర్యలుంటాయని మంత్రి పార్థసారథి చెప్పారు.
ఈ 50-70 వేలు ఇల్లు ఏదైతే రాక్ రేట్ సమస్య తీసుకుందో దాని మీద కొన్ని వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధులు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు కూడా ఖర్చు పెట్టున్నారు. అవన్నీ కూడా నిరుపయోగం అయిపోయినాయి ఇప్పుడు. కాబట్టి దీని మీద ఎంక్వైరీ చేస్తాం అధ్యక్ష. తప్పకుండా కోర్టులో కూడా కేసు వేయడం జరిగింది, కోర్టులో కూడా కేసు ఉండటం జరిగింది. తప్పకుండా వారి మీద రెవెన్యూ రికవరీ యాక్ట్ కానివ్వండి, లేకపోతే ఏ రూపంలో అయినా సరే వారి మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను అధ్యక్ష.
ఇక 2019-24 మధ్య Y.C.P ఏలుబడిలో కుంభకోణాలపై శాసనమండలిలో స్వల్పకాలిక చర్చ వాదోపవాదాలకు దారితీసింది. 2014-19 మధ్య అక్రమాలపైనా చర్చించాలని Y.C.P కోరగా మంత్రులు తోసిపుచ్చారు. ఈ క్రమంలో పలు అంశాలపై మాటామాటా జరిగి చివరకు Y.C.P సభ్యులు వాకౌట్ చేశారు.
9-24 జరిగినటువంటి కొన్ని అక్రమాల గురించి ఎక్కువ వస్తున్నాయి కాబట్టి అన్నిటి మీద అధ్యయనం చేసి తప్పకుండా వారు కోరినట్టే ప్రతి ఒక్క అంశం మీద కూడా క్షేత్రస్థాయిలో ఎంక్వైరీ అనేది ఉంటుంది. ఈ సిట్టు ఆ సిట్టు అన్ని కలిపి ఎవరు ఎక్కడ సిట్ అవ్వాలో మేము తప్పకుండా డిసైడ్ చేస్తాం. అప్పుడు ముఖ్యమంత్రి అధ్యక్ష ఒక బకాసురుడు లాగా ఉంటే అధ్యక్ష, పాలకుడు అనేవాడు అధ్యక్ష ఎప్పుడు కూడా ప్రభుత్వ యొక్క ఆస్తులను కాపాడాలి అధ్యక్ష. కానీ పాలకుడు గతంలో 2019-24 అధ్యక్ష ఇష్టానుసారంగా దోచుకోవడం అధ్యక్ష.
ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు వచ్చి కించపరుస్తూ భూమి బకాసులు మాట్లాడిన మాటల్ని ఎగలు తొలగించాలని, అలాంటి మాటలు మంచిది కాదని బకాసులు ఇప్పుడు రుజువైనప్పుడు అంతేగాని అలాంటి మాటలు మాట్లాడి ఇలాంటి కింద పరిస్థితులు చేస్తున్నందుకు మేము నిరసనగా మేము వర్కౌట్ చేస్తాం అధ్యక్ష.
అధ్యక్ష, దీన్ని ఏదో ఒక మార్గం మీరు అన్వేషించకపోతే ఇది పద్ధతి కాదు అధ్యక్ష. మాట్లాడే ధైర్యం ఉన్నప్పుడు వినే ధైర్యం కూడా ఉండాలి. వినే ధైర్యం లేని వాళ్ళు ఎందుకు మాట్లాడాలి అధ్యక్ష? దీని మీద మీరు కూడా ఒక నిర్ణయం తీసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.
అనంతరం సభ సోమవారానికి వాయిదా పడింది.